మొదటి అధ్యాయము. Jesus, hallelujah, praise the Lord. Zechariah ప్రవచన గ్రంథం మొదటి అధ్యాయము పన్నెండవ వచనం చదవండి.
అందుకు యెహోవా
అందుకు యెహోవా
యెహోవా దూత సైన్యములకు అధిపతియగు యెహోవా
ఆ, అందుకు యెహోవా దూత సైన్యములకు అధిపతియగు యెహోవా, డెబ్బది సంవత్సరముల నుండి నీవు యెరూషలేము మీదను యూదా పట్టణముల మీదను కోపముంచి ఉన్నావే, ఇక ఎన్నాళ్ళు కనికరింపకుందువు అని మనవి చేయగా.
డెబ్బది సంవత్సరముల నుండి యెరూషలేము మీదను యూదా పట్టణముల మీదను కోపముంచి ఉన్నావే, ఎన్నాళ్ళు కనికరింపక అని మనవి చేయగా,
ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసు ప్రభువా, వందనాలు, స్తోత్రాలు. చదవబడిన వాక్యంలో నుండి కొన్ని విషయాలు క్లుప్తంగా నాతోనూ మాతో మాట్లాడి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇక్కడ జెకర్యా గ్రంథంలో ప్రార్థన చేస్తున్నటువంటి ఈ వ్యక్తి ఏమని ప్రార్థన చేస్తున్నాడు అని మనం ఆలోచిస్తే, కొన్ని సంవత్సరాల నుండి దేవుని కోపము ఇశ్రాయేలీల మీద రగులుకుంటూ వస్తుంది. ఇశ్రాయేల్ మీద కోపం వస్తుంది దేవునికి. ఇస్రాయేలీలు నష్టపోతున్నారు నష్టపోతున్నారు గ్రహించలేకపోతున్నారు, అర్థం చేసుకోలేకపోతున్నారు. ఎన్నో దేవుడిచ్చే దీవెనలు కోల్పోతున్నారు. ఎవరు? ఇజ్రాయేలీలు కోల్పోతున్నటువంటి ఆ సందర్భంలో ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు. ఆయన ప్రార్థన చేస్తున్నాడు. చూడండి, పదకొండవ వచనం, పదకొండవ వచనం చదవండి.
అవి గొంది చెట్ల మధ్యను నిలువబడిన యెహోవా దూతను చూసి మేము లోకమంతటా తిరుగులాడి వచ్చి ఉన్నాము, ఇదిగో లోకులందరూ శాంతము కలిగి నిమ్మళముగా ఉన్నారని చెప్పెను.
అవి గుంజి చెట్ల మధ్యను నిలవబడిన యెహోవా దూతను చూసి, మేము లోకమంతటా తిరుగులాడి వచ్చి ఉన్నాము, ఇదిగో లోకులందరూ శాంతము కలిగి నిమ్మలంగా ఉన్నారని చెప్పెను.
అందుకు యెహోవా దూత సైన్యముల
అందుకు యెహోవా దూత, సైన్యములకు అధిపతి యెహోవా, డెబ్బది సంవత్సరముల నుండి నీవు యెరూషలేము మీదను యూదా మీదను పట్టణముల మీదను కోపముంచి ఉన్నావే, ఇంకా ఎన్నాళ్ళు కనికరింపకుందు అని మనవి చేయగా.
డెబ్బది సంవత్సరముల యెరూషలేము యూదా మీదను పట్టణముల మీదను కోపముంచి ఉన్నావు, ఎన్నాళ్ళు కనికరింపక మనవి చేయి.
పదమూడవ వచనం, యెహోవా నాతో మాట్లాడిన దూతకు ఆదరణ అయిన మధుర వచనములతో ఉత్తరమిచ్చెను.
నాతో మాట్లాడిన ఆదరణ అయిన వచనములతో ఉత్తరమిచ్చెను.
కాబట్టి నాతో మాటలాడు చున్న దూత నాతో ఇట్లనెను, నీవు ప్రకటన చేయమన్నదేమగా సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను యెరూషలేము విషయంలోను సీయోను విషయంలోను అధిక ఆసక్తి కలిగి ఉన్నాను.
నాతో మాట్లాడు దూత నాతో ఇట్లనెను, నువ్వు ప్రకటన చేయవలసిన సైన్యములకు ఇలాగ సెలవు, నేను యెరూషలేము సీయోను అధిక శక్తి కలిగి ఉన్నాను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. యెరూషలేము విషయంలోను సీయోను విషయంలోను ఆసక్తి కలిగి ఉన్నాడు దేవుడు. ఆసక్తి కలిగి ఉన్నటువంటి విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోకుండా దేవునికి కోపము పుట్టిస్తూ, దేవుని మాట వినకుండా, దేవుణ్ణి ధిక్కరిస్తూ, ఏమండి, దేవుణ్ణి హృదయంలోకి చేర్చుకోకుండా వారు ప్రయాణం చేస్తున్నప్పుడు దేవుని కోపము రగులుతూనే వస్తుందంట. దేవుని కోపము రగులుతూనే వస్తుంది. రగులుతూ వస్తున్నప్పుడు ఈ ప్రవక్త దేవుని సన్నిధిలో మనవి చేస్తూ, డెబ్బై సంవత్సరాలు అయిందయ్యా, ఇంకా ఎన్నాళ్ళు కనికరింపుకుంటావు? ఇక కనికరింపకపోతే నీ ప్రజలు ఏమైపోతారు? ఒక్కసారి ఆలోచించయ్యా, కనికరించయ్యా అని ప్రార్థన చేస్తున్నటువంటి ఆ ప్రార్థన మనము చూస్తున్నాం. ఆ పదిహేనో అధ్యాయం యోహాను ఆ సువార్తలో ఒక మాట చూడండి. యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో, యోహాను సువార్త పదిహేడు అధ్యాయము మొదటి వచనంలో ఒక మాట కనిపిస్తుంది చూడండి.
యేసు ఈ మాటలు చెప్పి
యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కన్నులెత్తి ఇట్లనెను, తండ్రి, నా గడియ వచ్చి గడి గడియ వచ్చి ఉన్నది, ఆ
ఆకాశం వైపు కన్నులెత్తి ఇట్లనెను, తండ్రి, నా గడియ వచ్చి ఉన్నది, నా గడియ వచ్చి ఉన్నది, నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు
నీ కుమారుని మహిమపరచునట్లు
నీ కుమారుని మహిమపరచుము.
నీ కుమారుని మహిమపరచుము,
నీవు నాకు నీ కుమారునికి ఇచ్చిన
నీవు నీ కుమారునికిచ్చిన వారందరికీ ఆయన నిత్య జీవము అనుగ్రహించినట్లు సర్వ శరీరుల మీద ఆయనకు అధికారమిచ్చితివి.
వారందరికీ ఆయన నిత్య జీవం అనుగ్రహించినట్లు సర్వ శరీరం ఆయనకు అధికారం
అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుని ఎరుగుటే నిత్య జీవము.
నిన్నును నీవు పంపిన యేసును ఎరుగు నిత్య జీవము.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ Yesukreesthu ప్రభు వారు చేస్తున్నటువంటి ప్రార్థన, ఈ ప్రజలందరినీ కనికరించు, నిన్ను తెలుసుకుంటట్లు వారిని నీ దగ్గరికి రప్పించు. ఈ ప్రజలందరూ నీ పిల్లలే. ఎవరు ఆయన పిల్లలు అంటే రెండు వర్గాలు ఉన్నారు. రెండు వర్గాలు ఎవరో తెలుసా? ఈ రెండు వర్గాలు వారు ఎవరంటే, ఒకటి యేసు ప్రభువుని నమ్ముకున్న వారు, ఒకటి యేసు ప్రభువుని నమ్మని వారు. ఇజ్రాయేలీలో ఉన్నారు, యూదుల్లో ఉన్నారు. ఈరోజు కూడా మెస్సయ్య వస్తాడు, మెస్సయ్య ఇంకా పుట్టలేదు, మెస్సయ్య కోసం మేము ఎదురు చూస్తున్నాము అని ఆ గోడల దగ్గరికి వెళ్ళి ఆ గోడను పట్టుకొని ఏం చేస్తారు తెలుసా? ఇలాగా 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 ఊగుతూ ప్రార్థన చేస్తుంటారు. ఈ తెగవారు ఎవరు తెలుసా? యేసు నమ్మని వారు. యేసు ప్రభు ఇంకా వస్తాడని చూసేవారు. కానీ ఇశ్రాయేలు కొంతమంది యేసు ప్రభువుని నమ్మారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిన్ను నమ్మిన వారు, నీ వైపు చూసేవారు, ఇదిగో నిన్ను ఆశ్రయించిన వారు, ఈరిని నువ్వేం చేస్తావంటే ఈరిని కాపాడు ప్రభువా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈరిని కాపాడు. ఈరోజు మన ప్రార్థన ఎలా ఉండాలంటే దేశమంతటి కొరకు ప్రార్థన చేస్తాము. ఆ దేశమంతటి కొరకు ప్రార్థించేటప్పుడు మన ప్రార్థనలో ఒక క్లారిటీ ఉండాలి. ఏమిటో తెలుసా క్లారిటీ? దైవ చిత్తములో ఉన్నవారు రక్షింపబడతారు, దేవుని ప్రణాళికలో ఉన్నవారు రక్షింపబడతారు. దేవుని ప్రణాళికలో లేనివారు నువ్వు ఎంత ప్రార్థన చేసినా రక్షణ పొందరు. ఒక ఆమె వచ్చి ఒక సభలో సాక్ష్యం చెబుతుందంట వాళ్ళ ఆయన కొరకు. వాళ్ళ ఆయన కొరకు సాక్ష్యం చెబుతుందంట. ఏమని సాక్ష్యం చెబుతుంది తెలుసా? నేను నా భర్త కొరకు ముప్పై సంవత్సరాలు ప్రార్థన చేశాను. ఎన్ని సంవత్సరాలు? ముప్పై సంవత్సరాలు ప్రార్థన చేశాను. ముప్పై సంవత్సరాలు ప్రార్థన చేసినా నా భర్త మారలేదు. మరి ఆ ప్రార్థన ఫలించిందా, వ్యర్థమైందా? ఆ ప్రార్థన ఫలించిందా, అర్థ అర్థమైందా? ఎవరికీ తెలీదా? ఇంకా ఫలించిందా, అర్థమైందా? మీరు చెప్పండి పురుషులు, ఫలించిందే అర్థమైందా? అర్థమైంది. ఫలించింది అర్థమైందా? అంత కోపం ఎందుకు తిమోతి నా మీద? చెప్పొచ్చు కదా కొంచెం పెద్దగా, దగ్గర ఉన్నావు కదా. దేవునికి స్తోత్రం. ఫలించింది అర్థమైందా? ఆడోళ్ళే ఆడోళ్ళు వరుస వాయిస్లు పెద్దగా ఉంది, చప్పట్లు కొట్టండి. మీకు ఒక సత్యం చెప్పాలి, మీకు ఒక సత్యం చెప్పాలి. నా సర్వీస్లో నేను ప్రభువుని నమ్ముకున్న తర్వాత చాలా సంఘాలు తిరిగాను. అన్ని సంఘాల్లో ఐదుగురు ఆరుగురే ఉంటారు పురుషులు, ఇటుపక్క ఇటుపక్క స్త్రీలు ఉంటారు. కానీ దేవుడు మహాకృప ఏంటి తెలుసా? ఈ సంఘంలో మాత్రము ఇంచుమించుగా పురుషులు వస్తున్నారు.
ఎందుకో తెలుసా? మా ఆవిడ వెళ్తే చాలండి ప్రార్థనకు. ఏమంటే మా మా ఆవిడ ప్రభుని నమ్ముకుందండి. కొంతమంది చెబుతుంటారు, మీరు సువార్త చెబుతున్నప్పుడు చెప్పారు ఎవరైనా మీకు, మా ఆవిడ ప్రభుని నమ్ముకుందండి, మా అమ్మ ప్రభుని నమ్ముకుందండి. మరి మీ అమ్మ ప్రభుని నమ్ముకుంటే నీకేమైందిరా అంటే నేను ముస్లిం నేను అంటున్నాడు. మనకు పెయింట్ పెయింట్ వేయడానికి వచ్చినాడు. ఒరే మీ అమ్మ క్రైస్తవురాలు, నువ్వు ముస్లిం ఏంట్రా? అదేనండి నాకు ఆ దేవుడు నచ్చాడండి. చూసారా ఎంత అన్యాయము అంటే, ఈ ప్రార్థనకు వెళ్ళే వ్యక్తి వాళ్ళకు సువార్త ప్రకటించట్లేదు. లేదు అంటే ఇంకొక బలమైన నిర్ణయం ఏంటి తెలుసా? దైవ ప్రణాళికలో వాడు లేడు. ఏం లేడు? దైవ ప్రణాళికలో వాడు లేడు. ఏమొచ్చి ముప్పై సంవత్సరాలు నా భర్త కొరకు ప్రార్థన చేశాను అన్నదంట. భర్త మారలో చనిపోయాడు. ఆయన చనిపోయాడు, ఏమ ప్రయాసం వ్యర్థమైంది. దయచేసి క్రైస్తవులు చేయవలసిన పని ఏంటో తెలుసా? అందరి కొరకు ప్రార్థన చేయాలి. అందరి కొరకు ప్రార్థన చేసేటప్పుడు ఏం చేయాలి తెలుసా? నీ చిత్తములో నీ ప్రణాళికలో ఉన్నవారు ఖచ్చితంగా మారాలి ప్రభువా అని ప్రార్థన చేయాలి. ఆ తర్వాత అస్తమానం నువ్వు సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఏమాత్రము కాస్త కదిలింపు ఉంటే ఇంకొద్దిగా ప్రయాసపడాలి. లేదా భయంకరమైన సాతాను దాడులు ఉన్నప్పుడు ఇంకా నువ్వు ప్రయాసపడ అక్కర్లేదు, దేవునికి అప్పచెప్పాలి. ఎప్పుడైతే దేవునికి అప్పచెప్తావో అప్పుడు దైవ చిత్తానుసారములో దైవ ప్రణాళికలో ఉన్నవారు రక్షణ పొందుతారు. ఇది చాలామంది క్రైస్తవులకు తెలీదు. ఎందుకంటే అంతటా అందరూ మారు మనసు పొందవలెను, అందరు రక్షణ పొందవలెను, యేసుప్రభు అందరి కోసం వచ్చాడు. వచ్చింది వాస్తవమే, కానీ మన ప్రయాస కూడా అందరి కొరకు ప్రయాసపడాలి. కానీ మనకంటూ ఒక గ్రహింపు ఉండాలి, వివేచన జ్ఞానం ఉండాలి. మన సమయం వ్యర్థం చేసుకోకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభు చేసిన ప్రార్థన ఏంటి తెలుసా? నీ చిత్తములో ఉన్నవారు, చదవన్నమాట. యేసు ఈ మాట చెప్పి ఆకాశం వైపు కన్నులెత్తి ఇట్లా నేను, తండ్రి నా గడియ వచ్చి ఉన్నది, నీ కుమారుని మహిమపరచున్నట్లు నీ కుమారుని మహిమపరచుము, నీవు నీ కుమారునికిచ్చిన వారందరికీ ఆయన నిత్య జీవము అనుగ్రహించినట్లు సర్వ శరీరుల మీద ఆయనకు అధికారం ఇచ్చితివి.
ఆ గడియ వచ్చి నీ కుమారుడు నిన్ను మహిమ నీ కుమారుడు మహిమపరచు. నీవు నీ కుమారుడు వారందరికీ ఆయన నిత్య సర్వ ఆయన
దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, సర్వ శరీరుల మీద అధికారము ఇచ్చాడు, సర్వ శరీరుల మీద అధికారం ఇచ్చాడు తండ్రి అయిన దేవుడు. కానీ కొంతమంది ఆయన అధికారం కిందకి రాలేదు, కొంతమంది రక్షణ పొందలేదు. ఎందుకో తెలుసా? ఈ రహస్యం నేను ఎప్పుడో చెప్పాను. ఎందుకంటే మానవ సృష్టిలో మానవ జాతిని నిర్మించేటప్పుడు సాతానుగాడు ఏం చేశాడు తెలుసా? తండ్రి అయిన దేవుని దగ్గర వాటా తీసుకున్నాడు.
మానవుని యొక్క శరీరమేమో తల్లి గర్భములో పిండముగా రూపించబడుతుంది. మానవుని యొక్క ఆ పిండములోనికి వచ్చే ఆత్మేమో భూభాగములో ఆ అగాధ స్థలంలో ఒక ఆత్మల తయారు చేసే కార్ఖానా ఉంది, కంపెనీ ఉంది. ఆ కంపెనీలో ఆత్మ తయారవుతుంది. ఈ తల్లి గర్భములో ఆరు నెలలు పిండముగా మొదటగా ఏమో ఒక పెరుగుగడ్డలాగా ఉంటుంది. ఆ పెరుగుగడ్డలాగా కాస్త ఎదుగుతుంది. ఆ ఎదిగిన తర్వాత నరాలు, అవయవాలు అన్నిటినీ దేవుడే అన్నిటినీ రూపిస్తాడు. రూపించిన తర్వాత ఆరు నెలలు వయస్సు పిండానికి వచ్చేసరికి ఇక్కడ దేవుడు అగాధ స్థలములో తయారు చేసిన ఆత్మను తెచ్చి ఆ పిండంలోనికి రప్పిస్తాడు. అప్పుడు ఆ పిండానికి ప్రాణం వస్తుంది. అందుకే మన హైందవ గ్రంథాల్లో ఏముందో తెలుసా? మన హైందవులు ఏమని పిలుస్తారు తెలుసా భూమిని? భూమాత. ఏమాత? ఏమాత? భూమాత అంటారు. దాన్ని కొట్టివేయకండి. భూమాత అంటే భూతల్లి అని మనకు మనకు కీర్తనకారుడు కూడా చెబుతాడు. నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో ఏమని తెలుసా? నూట ముప్పై తొమ్మిదో కీర్తన పదిహేను పదహారు చరణాల్లో ఏముంటుందంటే అక్కడ, అగాధ స్థలములలో నన్ను నీవు విచిత్రముగా నిర్మించావు.
విచిత్రముగా నిర్మించిన
అగాధ స్థలములలో, భూమి యొక్క అగాధ స్థలం అండి.
భూమి యొక్క అగాధ
చాలా జాగ్రత్తగా మనం వినాలి. కాబట్టి ఇక్కడ ఆత్మలను తయారు చేసేటప్పుడు, నరులను తయారు చేసేటప్పుడు యేసు ప్రభు మీద పోటీకెళ్ళాడు లూసిఫర్. పోటీకెళ్ళి, ఇదిగో నీ కుమారుడని యేసునే ప్రేమిస్తున్నావు, నన్ను ద్వేషిస్తున్నావా, ఎట్టి పరిస్థితులు నాకు వాట కావాలని కోరుకున్నప్పుడు తండ్రి అయిన దేవుడు మానవ నిర్మాణంలో వాడికి వాట ఇచ్చాడు. వాడి ప్రణాళికలో వాడి చిత్తములో పుట్టిన వారు రక్షణ పొందరు. అర్థం చేసుకోవాలి, దీనికి చాలా జ్ఞానం అవసరం. వాడి చిత్తములో పుట్టిన వారు రక్షణ పొందరు. రక్షణ పొందక ఏం చేస్తారు తెలుసా? దేవుని మీద కాలు రువ్వుతూ ఉంటాడు. ఆ వ్యక్తుల్లో ఆ వ్యక్తుల్లో మన కడుపును పుట్టిన వారు కూడా ఉండొచ్చు, ఆశ్చర్యపోక్కర్లేదు. ఆ వ్యక్తుల్లో మన తోడ పుట్టిన వారు ఉండొచ్చేమో, ఆశ్చర్యపోక్కర్లేదు. ఆ వ్యక్తుల్లో మనల్ని కట్టుకున్న వారు కూడా ఉండవచ్చు, భార్య కావచ్చు, భర్త కావచ్చు. అటువంటి వాడే ముప్పై సంవత్సరాలు ప్రార్థన చేసినా మారలేదు. ఆ మీద గొప్పగా వచ్చి నా భర్త కొరకు ముప్పై సంవత్సరాలు ప్రార్థన చేశాను, ఆయన మారలేదని చెబితే దానికి సాక్ష్యానికి అర్థమేముంది? వ్యర్థమైంది. నా ప్రియ దైవజనమా, ప్రార్థన చేయాలి. ఎలా చేయాలి అంటే దేవుని ప్రణాళికలోకి ఎవరున్నారు, దేవుని చిత్తములు ఎవరున్నారు, వారు ఆశీర్వదించబడాలి, వారు రక్షింపబడాలి, వారు నశించిపోకూడదు తండ్రి అని ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం.
యెరూషలేము కొరకు, యూదా కొరకు ప్రవక్త ప్రార్థన చేశాడు, భక్తుడు ప్రార్థన చేశాడు. కానీ కొంతమంది ఆయనను గాయాలు రేపుతానే వచ్చారు. ఆయన మాట వింటలేదు, ఆయన మాటను ధిక్కరిస్తూ వచ్చారు. నువ్వు ప్రార్థన చేస్తున్నావుగా నాయనా, ఇదిగో ఈ ప్రజలు నా మాట వినుకున్నారు. ఎద్దు తన కామందును ఎరుగును, గాడిద తన సొంత వాని దొడ్డి తెలుసుకుంటుంది. నా ప్రజలు నా మాట వినుకున్నారు, నన్నెంతో బాధపరుస్తున్నారు అని పెద్ద ప్రవక్త యెషయా ప్రవక్త ప్రవచిస్తున్నటువంటి మాటలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రోమపత్రిక మూడు ముప్పై నాలుగు ఒకసారి చదవండి, నేను ముగిస్తున్నాను. రోమపత్రిక మూడు ముప్పై నాలుగులో అపోస్తలుడైన పౌలు రాస్తే ఏమంటున్నాడు చూడండి. మూడు ముప్పై నాలుగులో మూడు మూడో అధ్యాయమేనా? ఓకే, మూడో వచనం చదవండి. మూడో వచనంలో, మూడో అధ్యాయం మూడో వచనం, నాలుగో వచనం, రోమపత్రిక.
అవిశ్వాసులైననేమి వారు అవిశ్వాసులైనందున
కొందరు అవిశ్వాసులై అవిశ్వాసులై నేమి
నేమి కొందరు అవిశ్వాసులైనందున
అవిశ్వాసులైనందున దేవుడు నమ్మదగిన వాడు కాకపోవునా అట్లా అనరాదు.
దేవుడు నమ్మదగిన వాడు కాదు అట్లనరా. మీ మాటలలో నీవు నీతిమంతుడిగా
మీ మాటల్లో నీవు నీతిమంతుడిగా తీర్చబడినట్లు నీవు వ్యాజ్యమాడినప్పుడు గెలిచినట్లును అని రాయబడగా ప్రతీకారము ఆ ఆ ప్రకారము ప్రతి మనుషుడును అబద్ధికునిగాను
నీవు వ్యాజ్యమాడినప్పుడు గెలిచినట్లును అని వ్రాయబడిన ప్రతీకారం ప్రతి మనుషులను అబద్ధికుడు దేవుని సత్యవంతుడు కాక
అబద్ధికుడగును గాని దేవుడు సత్యవంతుడు కాక తేరడు.
సత్యవంతుడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు సత్యవంతుడు. కొంతమంది మేము యథార్థంగా ఉన్నాము, మేము బాగా ఉన్నాము, మేము పవిత్రులము, మేము పరిశుద్ధులము అని చెప్పుకున్నా సరే దేవుని సంకల్ప ప్రకారము, దేవుని చిత్త ప్రకారము, దేవుని న్యాయపీఠం దగ్గరికి వచ్చేసరికి దేవుడు సంకల్పించింది జరగపోగా మనుషులు అబద్ధికులయ్యారు కానీ దేవుడు అబద్ధికుడు అవ్వలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? మనుషుల యొక్క ఆలోచన, మనుషుల యొక్క యథార్థతను వారికి వదిలేసి మనం ఏం చేయాలంటే, ప్రభువా సంవత్సరములు జరుగుతున్నాయి, నీ కార్యాలు జరిగించు, ఇంకెన్నాళ్ళు మమ్మల్ని కనికరించుకున్నావు, మా మీదకి మీ కనికరం రానివ్వు, నశించిపోతున్న ఆత్మలు రక్షించు అని ఏం చేయాలి తెలుసా? ప్రార్థన చేయాలి. యేసు ప్రభువు అడిగినట్లు నీ చిత్తములో ఉన్నవారు, నీ కుమారుని ఇష్టపడేవారు నీ దగ్గరికి వచ్చినట్లు, నీ పాదాల దగ్గరికి వచ్చినట్లు అయ్యా నువ్వు రప్పించు ప్రభువా అని ప్రార్థన చేయవలసినటువంటి అవసరం ఉన్నది. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి Yesukreesthu ప్రభువా, వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ప్రభువా, నీ పిల్లలు తండ్రి మొదటి వాక్యములో ప్రభువా.